నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. America వేదికగా pew research center నివేదిక ఒక ఏమంటారు నివేదికను విడుదల చేసింది. ఎంత ఘోరంగా అంటే అసలు దాని ఆంతర్యం ఏంటో అర్థం కాలే, కానీ పాక్ సిరియా కంటే కూడా మైనారిటీలకు భారత్లో స్వేచ్ఛ లేదట. వినేవాడు వెర్రోడైతే చెప్పేటోడు ఏదైనా చేసుకుంటూ పోతాడు అని వినడానికి ఆశ్చర్యాన్ని అసహ్యాన్ని కలిగిస్తున్న ఈ అంశానికి అసలు ఈ అంశాన్ని రాయడం వెనుక pew research center ఆంతర్యం ఏంటి అనేది ఫుల్గా ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. మీకు తెలుసా, ప్రపంచంలో మైనారిటీలపై అణచివేత అత్యధికంగా భారత్లోనే ఉందట. సిరియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ల కంటే మన దేశంలోనే మైనారిటీలు ఎక్కువగా అణచివేయబడుతున్నారట. ఏంటి షాక్ అవుతున్నారా? అవును, అమెరికన్ థింక్ ట్యాంక్ సంస్థ pew research center తాజాగా అధ్యయనం పేరిట ఓ నివేదికను విడుదల చేసింది. అందులో సామాజిక వర్గాల మధ్య శత్రుత్వ భావన ఇండెక్స్ లో గరిష్టంగా పది పాయింట్లకు గాను భారత్కు తొమ్మిది పాయింట్ మూడు పాయింట్లతో తొలి స్థానంలో ఉందని ఈ నివేదిక తెలిపింది. నైజీరియా ఎనిమిది పాయింట్ ఏడు, సిరియా ఎనిమిది పాయింట్ ఒకటి, పాకిస్తాన్ ఏడు పాయింట్ తొమ్మిది, ఇరాక్ ఏడు పాయింట్ ఎనిమిది, ఈజిప్ట్ ఏడు పాయింట్ నాలుగులతో తర్వాతి స్థానాల్లో ఉంటే ఆఫ్ఘనిస్తాన్కి ఏడు పాయింట్ మూడు రేటింగ్ ఇచ్చింది. ఏడు పాయింట్ రెండు పాయింట్ల కన్నా ఎక్కువ ఉన్న దేశాలను సామాజిక అశాంతి అత్యధిక స్థాయిలో నెలకొన్న దేశాలుగా ప్యూ సంస్థ వర్గీకరించింది. మతం కారణంగా ఒక వర్గం ప్రజల్ని వేధింపులకు గురి చేయడం, మూకదాడులు జరపడం, ఉగ్రవాదం, మిలిటెంట్ చర్యలు, మత మార్పిళ్లపై ఉద్రిక్తతలు, మతపరమైన సంకేతాలు, వేషధారణపై ఆంక్షలు వంటి అంశాల ప్రాతిపదికన ఎస్హెచ్ఐ ఇండెక్స్ లో దేశాలకు స్కోర్ కేటాయించింది. ఇందులోనే దేశంలో ఉన్న మతాలపై ప్రభుత్వాలు అవలంబించే అణచివేత పైన స్కోర్ని ప్రకటించింది. అందులో భారత్కు కొంత మెరుగైన స్థానమే కల్పించింది. ఈ pew research centre ఇండెక్స్ ను ఓసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే భారత్ కంటే సిరియా, పాక్, ఆఫ్ఘనిస్తాన్లో మెరుగైన పరిస్థితులు ఉన్నాయట. ఎంత ఘోరం, ఎంత విషం కక్కుతుంది అనేది చూడండి. సిరియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో కంటే భారత్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి? కొంత మెరుగైన పరిస్థితులే ఉన్నాయట. అంటే అక్కడ మతం కారణంగా ఇతరులను వేధింపులకు గురి చేయడం లేదట, మూకదాడులు అసలు జరగట్లేదట, ఉగ్రవాదం మిలిటెన్స్ అనేది అసలు లేనే లేదట. అంతేకాదండోయ్, మత మార్పిడులు, ఉద్రిక్తత, మతపరమైన సంకేతాలు, వ్యక్తుల కట్టుబొట్లపై ఆంక్షలు ఏ మాత్రం లేవట సిరియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇలాంటి వాటి దగ్గర. కానీ ఇప్పుడు ఏవైతే మనం అన్ని చెప్పుకుంటూ పోయామో ఇవన్నీ మాత్రం భారతదేశంలో చాలా ఉన్నాయట. ఇది pew research center నివేదిక అసలు సారాంశం. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, సిరియాల్లో పై చెప్పినవన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. ఈ మూడు దేశాలు ఉగ్రవాదాలకు స్వర్గధామాలు.
ఇక పాకిస్తాన్లో జైష్ ఏ మహమ్మద్ వంటి ఉగ్రవాద సంస్థలు పుట్టుకొచ్చాయి. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లే అధికారంలో ఉన్నారు. ఇక సిరియాలో ఐసిస్ లాంటి ప్రమాదకరమైన ఉగ్రవాద సంస్థలు పురుడు పోసుకున్నాయి. ఇక కట్టుబొట్టు విషయానికి వస్తే ఆఫ్ఘనిస్తాన్ని చూసి నేర్చుకోవాలి. అక్కడ మహిళలు బుర్కాలు లేకుండా బయట తిరగడానికి వీల్లేదు. కనీసం జుట్టు బయట కనిపించినా కొరడా దెబ్బలు తప్పవు. మహిళలు తిరిగే గదులకు కిటికీలు కూడా ఎక్కువ ఉండకూడదని, వంటింటికి అభిముఖంగా పక్కింటి వాళ్ళ కిటికీలు కూడా ఏర్పాటు చేసుకోకూడదని ఇటీవలే తాలిబాన్లు ఆదేశాలు జారీ చేశారు. ఈ నిబంధనలను ఎవరైనా ఉల్లంఘిస్తే వారికి మరణమే అని చెప్పారు. అటువంటి దేశాలే pew research ఇండెక్స్ లో మెరుగైన స్థానంలో ఉన్నాయి అంటే ఇది విషం కక్కడం కాకపోతే మరేమైతుంది? అసలు మనం నిజంగా మాట్లాడుకోవాలంటే భారత్లో మత సామరస్యం కావాల్సిన దానికంటే ఎక్కువగానే ఉంది. ప్రపంచంలో ఏ దేశంలో లేనన్ని మైనారిటీ వర్గాలు ఒక్క భారత్లో మాత్రమే ఉన్నాయి. జైనం, బౌద్ధం, సిక్కులు, క్రైస్తవులతో పాటు ముస్లింలు ఇక్కడ స్వేచ్ఛగా బ్రతుకుతున్నారు. వారు ఇక్కడ తమ మత విశ్వాసాలను ఎటువంటి భయం లేకుండా పాల్గొంటున్నారు. మన దేశం పురాతన కాలం నుంచి లౌకికవాద దేశంగానే మనుగడ సాగించింది. అందుకే ఇక్కడ బౌద్ధం, జైన మతాలు పుట్టుకొచ్చాయి. మన దేశ ప్రభుత్వాలు కూడా ఎప్పుడూ ఒక మతానికి వంత పాడలేదు. ఆ మాటకొస్తే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడల్లా మైనారిటీలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ వచ్చింది. యూపీఏ అధికారంలో ఉన్నప్పుడు నాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఈ మాటను బహిరంగంగానే అంగీకరించారు. భారతదేశ వనరులపై మైనారిటీలకే మొదటి ప్రాధాన్యత ఉంటుందని చెప్పేవారు. అంతటి స్వేచ్ఛ ఈ దేశంలో ఉంది. ఇక ఇక్కడ మైనారిటీలపై మూకదాడుల విషయానికి వస్తే ఇంత పెద్ద దేశంలో ఎన్నో నేరాలు జరుగుతుంటాయి. వ్యక్తిగత విషయాలతో కొన్నిసార్లు కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. అయితే వాటిలో నిజమెంతో తెలుసుకునే లోపు లెఫ్ట్ ఎకోసిస్టమ్ దానిని వక్రీకరించి ప్రపంచానికి చాటి చెబుతోంది. ఇక మైనారిటీలపై దాడులు జరుగుతున్నాయని గగ్గోలు పెడతాయి. దీనికి కాంగ్రెస్ వంత పాడడానికి ఎల్లప్పుడూ ముందుగానే ఉంటుంది. మైనారిటీలపై హిందువులు దాడి చేస్తే ఒకలాగా, హిందువులపై మైనారిటీలు దాడి చేస్తే మరోలాగా స్పందించే గుణం ఈ లెఫ్ట్ వారికి ఎక్కువగానే ఉంటుంది. ఇక పత్రికల్లో వక్రీకరణలకైతే కొక్కొల్లలు కొదువేలేదు అని చెప్పాలి. ఎన్ని వక్రీకరణలు జరిగినా, విపక్షాలు ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా ఎవ్వరూ ఏమీ అనరు. అంతెందుకు, హిందువుల ప్రముఖ పుణ్యక్షేత్రాలైన అయోధ్య, కాశీ, మధురలలో ఆలయాలను కూల్చి మసీదులు కట్టినా వాటిపై న్యాయ పోరాటం జరుపుతున్నారే తప్ప మెజారిటీ వాదంతో వాటిని లాక్కోవాలి అనుకోవడం లేదు. అటువంటి స్వేచ్ఛాయుత భారతదేశంలో మైనారిటీ వర్గాలకు స్వేచ్ఛ లేదని pew research center అంటోంది. అయితే మన దేశంలో ఇంతటి స్వేచ్ఛ ఉన్న ఈ research సెంటర్కి ఎందుకు కనిపించదు? పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లోనే స్వేచ్ఛ ఉందని ఎందుకు చెప్తున్నట్లు ఇప్పుడు చూద్దాం. అమెరికా తన ఆధిపత్యాన్ని ప్రపంచ దేశాలపై నిలిపి ఉంచడానికి ఇటువంటి నివేదికలు వెల్లడిస్తుందని అంతర్జాతీయ విశ్లేషకులు చెప్పేమాట. ఇక ఇటువంటి నివేదికల ఆధారంగా మన దేశంలో విదేశీ పెట్టుబడులను అడ్డుకోవడమే వీరి లక్ష్యం. ప్రస్తుతం మన దేశం ఆర్థికంగా పరిపుష్టిగా ఉంది. ప్రపంచంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం మనది. సగటున ఏడు శాతం వృద్ధితో మన దేశం దూసుకుపోతోంది. మరీ ముఖ్యంగా మోదీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ వృద్ధి మరింత వేగవంతమైంది. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పరిశీలిస్తే భారత ఆర్థిక వ్యవస్థ గత పదేళ్లలో మరింత వృద్ధి సాధించినట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ ఆర్థిక వృద్ధి కోసం భారతదేశంలో అన్ని రకాల పెట్టుబడులు పద్నాలుగు ట్రిలియన్ డాలర్లుగా ఉన్నాయి. ఇందులో ఎనిమిది ట్రిలియన్ డాలర్లకు పైగా గత దశాబ్దంలోనే పెట్టుబడులు వచ్చినట్లు మోతీలాల్ ఓస్వాల్ నివేదిక ప్రకటించింది. ఇప్పటి వరకు మొత్తం పెట్టుబడులు పద్నాలుగు ట్రిలియన్ డాలర్లు అయితే సగానికి పైగా మోదీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వచ్చినట్లు నివేదిక చెప్పింది. ఈ కాలంలో ఆధునీకరణను వేగవంతం చేయడం, పెట్టుబడుల మార్గదర్శకాలు సులభతరం చేయడం, మౌలిక సదుపాయాలను విస్తరించడం లక్ష్యంగా పెట్టుబడులు పెడుతున్నట్లు తెలిపింది. అలాగే ఆ పెట్టుబడులు పెరిగినట్లుగా కూడా చెప్పింది. అయితే భారత్ ఎదగడం అమెరికాకు ఇష్టం లేదు. అందువల్లే research పేరిట ఇటువంటి ఫేక్ రిపోర్ట్లను వెలువరిస్తుంది. దురదృష్టవశాత్తు పెట్టుబడులు పెట్టువారు ఇటువంటి నివేదికలను ఆధారం చేసుకుంటారు. ఈ నివేదికల్లో మన దేశంలో పరిస్థితి బాగోలేదని చెప్తే పెట్టుబడులు పెట్టేందుకు జంకుతారు. దీనివల్ల మన దేశం నష్టపోతుంది. అయితే ఒకప్పుడు ఈ నివేదికలు పెద్ద ఎత్తున ప్రభావం చూపేవేమో కానీ ఇప్పుడు అంత ప్రభావం చూపడం లేదని విశ్లేషకులు చెప్తున్నారు. ఇప్పుడంతా ఆధునిక యుగం కాబట్టి నిజం ఇట్టే తెలిసిపోతుందంటారు. అందుకే ఇటువంటి నివేదికలను చూసి గాబరా పడాల్సిన అవసరం లేదని చెప్తారు. ఏదేమైనా మైనారిటీలకు అత్యంత స్వేచ్ఛ కలిగిన భారతదేశంలో స్వేచ్ఛ లేదు అంటూ ఇలాంటి నివేదికలు రావడం హాస్యాస్పదంతో పాటు ఆశ్చర్యంతో పాటు ఆలోచించాల్సిన అవసరం. విషయం కక్కడానికి భారతదేశం మీద ఆ ఈ దేశంలో అమ్మ పాలు తాగి రొమ్మున గుద్దే వాళ్ళే కాదు, అగ్ర దేశాల నుంచి మొదలు పెడితే మన శత్రు దేశాల వరకు సిద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే ఇది అమ్మ, ఇక్కడ దేనికి లోటు ఉండదు. కాబట్టి అమ్మను కొల్లగొడితే ఏదైనా సాధించొచ్చు అని వాళ్ళ బ్రహ్మ. కానీ ఎప్పుడైనా సరే అమ్మను జయించగలుగుతామా? ఇలాంటి వాళ్ళ తాటాకు చప్పులకు భయపడతామా? మీరే చెప్పండి. మీ అభిప్రాయం ఏదైనా సరే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా R Voice ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. Eight three two eight five double zero five seven six ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా R Voice వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.